ఘనంగా బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవం. నెల్లూరు బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మొదటి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు నగరంలోని పొగతోటలో కస్తూరిదేవి నగర్ దగ్గర ఉన్న బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ప్రథమ వార్షికోత్సవమును పురస్కరించుకొని సెప్టెంబర్ పదహైదవ తేదీ జరిగే ఉచిత మెగా మెడికల్ క్యాంపు బ్రోచర్లను బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేతలు, ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ సి ప్రేమ్దీప్, డాక్టర్ ఎం మనోజ్ కుమార్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ సి ప్రేమ్దీప్, డాక్టర్ ఎం మనోజ్ కుమార్లు మాట్లాడుతూ.
అందరికీ ఈరోజు ముఖ్యంగా బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పొగతోట నుండి డాక్టర్ ప్రేమ్దీప్ ఊపిరితిత్తుల వైద్య నిపుణులు, డాక్టర్ మనోజ్ ఊపిరితిత్తుల వైద్య నిపుణుల సందర్భంగా ఈ హాస్పిటల్ పెట్టి ఈ రోజుకి వన్ ఇయర్ అయింది. సో ఈ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆ, ఇలా మనం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో మమ్మల్ని నమ్ముకొని ఈ వన్ ఇయర్గా పదివేల ప్లస్ ఓపీడీ పేషెంట్స్కి మేము సర్వీస్ చేయడం జరిగింది. అండ్ ఐసీయూ పేషెంట్స్, మరి ముఖ్యంగా త్రీ ఫిఫ్టీ ప్లస్ ఐసీయూ పేషెంట్స్కి మేము కేర్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ninety nine percent success rate సాధించడం అన్నది ఆ, చాలా సంతోషకరమైన విషయం. సో ఇందుకు తోడ్పడిన ప్రతి డాక్టర్కి, మమ్మల్ని నమ్ముకొని వచ్చిన ప్రతి పేషెంట్కి, అటెండర్స్కి, వాళ్ళ సహకారానికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ వార్షికోత్సవం సందర్భంగా రేపు ఆ- ఆదివారం, అనగా పదిహేనవ తేదీ, ఈ నెల పదిహేనవ తేదీ మెగా క్యాంపు మన హాస్పిటల్లోనే, అంటే బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, Sunday market, ఆ, అనిల్ డయాబెటీస్ ఎదురుగా పొగతోటలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా క్యాంపులో ఊపిరితిత్తుల వైద్య నిపుణులు, తర్వాత కాన్పులు, గర్భకోశ వ్యాధి నిపుణులు, చిన్నపిల్లల డా- డాక్టరు, ఆ, ఆర్థోపెడిక్స్ ఎముకల డాక్టరు, ఆ, సర్జను అండ్ ఆంకాలజీకి సంబంధించిన, అంటే క్యాన్సర్కి సంబంధించిన డాక్టర్లు, చర్మ వ్యాధుల డాక్టర్లు, న్యూరాలజీ ఇవందరూ పాల్గొంటున్నారు. సో ఆ రోజు ఆ సందర్భంగా, ఈ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం పూట ఓపీ ఉచితంగా చూడబడును. అంతేకాకుండా ల్యాబ్లో యాభై శాతం రాయితీ, ఫార్మసీలో ట్వంటీ పర్సెంట్ కన్సెషన్తో పాటుగా E C G, P pulmonary function test, అంటే ఊపిరితిత్తుల సామర్థ్యం గురించి చేసే టెస్ట్ ఎవరికి అవసరమో వాళ్ళకి ఉచితంగా చేయబడును. అంతేకాకుండా గైనకాలజీకి సంబంధించి డెలివరీలు కూడా ఈ నెలాఖరి వరకు ట్వంటీ థౌజండ్కి normal delivery, thirty thousand caesarean డెలివరీకి చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఇంతవరకు మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ.